జై అంబేద్కర్.
స్థానిక ఎమ్మెల్యే గారు, మనందరి అభిమాన నాయకులు గౌరవశ్రీ ఎన్ఎం శ్రీనివాస రెడ్డి సార్ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేస్తా ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ గట్టిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.
కాబట్టి మరి ఆ మహనీయుడు ఈ దేశంలో ఉండే ఉన్నటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఒక చక్కటి పాట.
ఈ సంవత్సరం జరుపుకుంటున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ గారి జన్మదినం అన్నది ఈ దేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో రాసుకోదగ్గటువంటి జన్మదినం ఇవాళ. ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి సూచనల మేరకు నడుస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం ఎంతో కాలంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనుకోండి, జగజీవన్ రామ్ గారు అనుకోండి, ఎంతోమంది దళిత నాయకులు ఆశించినటువంటి సమాన సమానత్వం, సమ సమాజ నిర్మాణానికి అసలు సిసలైన ఫలితం ఇవాళ దక్కింది. అది ఎస్సీ వర్గీకరణ కేటగిరైజేషన్ కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులగణన కావచ్చు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావచ్చు. ఈ రెండు అంశాల పట్ల ఇవాళ కీలకమైనటువంటి దినం, సువర్ణాక్షరాలతో రాసుకో దినం. ఒక్క దళితులే కాదు, బీసీలు, ఈ దేశం, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు, ఇవాళ జరుపుకుంటా ఉన్నారు.
గారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు నిర్వహిస్తూ ఉంది. ఈ జయంతి వేడుకలు ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ప్రతి మండల కేంద్రంలో, జిల్లా కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రాల్లో ఈ జయంతి వేడుకలు నిర్వహించబడతాయి. అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను మా ప్రధాని నరేంద్ర మోదీ గారు ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరికి సమానత్వాన్ని అందించాలని, పేద ప్రజలందరినీ కూడా ఆర్థికంగా స్థితిమంతులను చేయాలని, ప్రతి ఒక్కరి యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ వారి ఆశయాలను, వారి యొక్క స్ఫూర్తిని నింపుకొని మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇవాళ ఈ యొక్క అంశాలన్నింటినీ కూడా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలతో ఈ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా సమానంగా హక్కులు కల్పించాలని, సమానమైనటువంటి హక్కులు అందరికీ అందించాలని, అందరి అభివృద్ధే ధ్యేయంగా ఈరోజు పనిచేయాలని, అందరి ఆకా అందరి యొక్క అభివృద్ధిని, సమానత్వాన్ని ఆకాంక్షించినటువంటి అంబేద్కర్ గారి గారి యొక్క స్ఫూర్తితో ఇవాళ మన ప్రధాని నరేంద్ర మోదీ గారు మరి చేస్తున్నటువంటి పరిపాలన గ్రామ గ్రామాన అభివృద్ధి, ప్రజలందరికీ అభివృద్ధి, సంక్షేమంతో ముందుకు తీసుకెళ్తూ వికసిత్ భారత్ లక్ష్యంతో రెండు వేల నలభై ఏడు కల్లా మరి భారతదేశం వంద సంవత్సరాలు స్వతంత్రం వచ్చి పూర్తి చేసుకోబోయేటటువంటి సందర్భంగా వారి ఆశయాలతో, వారి స్ఫూర్తితో ప్రతి ఒక్కరిని ఆర్థికంగా స్థితిమంతులను చేస్తూ, ప్రతి గ్రామ గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ, ప్రతి ఒక్క బలహీన వర్గాలను, బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి చేసేటటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి ఈ దేశంలో వారి ఆకాంక్షలు నెరవేర్చాలని, అంబేద్కర్ గారి యొక్క ఆకాంక్షలు నెరవేరాలని ప్రజలు కోరుకున్నటువంటి తరుణంలో మరి ప్రతి ఒక్కరం కూడా మరి అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరూ దీంట్లో సహకరించాలని, ఆ యొక్క స్ఫూర్తిని నింపుకొని ముందుకు కదలాలని చెప్పి కోరుకుంటూ.
భారత రాజ్యాంగ ప్రదాత, భారత ప్రజాస్వామ్య స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జన్మదినోత్సవం సందర్భంగా మహబూబ్నగర్ పట్టణమే కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశంలో ఈరోజు సంబరాలు అంబరాన్ని అంటినాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ పుట్టినరోజు పండుగ ఎంతో చారిత్రాత్మకమైనది, ప్రతిష్టాత్మకమైనది. భవిష్యత్తులో ఎన్నటికీ కూడా గుర్తుండిపోయే రోజుగా ఈ కార్యక్రమము జరగబోతా ఉంది. ఎందుకు గుర్తుండిపోయే రోజు అంటే, దశాబ్దాల పోరాట ఫలితంగా అందరి ఆమోద యోగ్యంతో చట్టసభలో యునానిమస్గా ఎస్ ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందింది. దాని అమలుకు ఈరోజు అధికారికంగా జీవో విడుదల చేయడం జరుగుతూ ఉంది. అంతేకాదు, బీ సకల జనుల కులగణన చేసి ప్రభుత్వం చట్టసభల్లో దాన్ని చట్టరూపంలో తీసుకొచ్చి కేంద్రానికి పంపింది. దానికి కూడా ఎవరి వాటా జనాభా ప్రకారంగా ఇవ్వాలి అన్న అంబేద్కర్ గారి నినాదం, వారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలా అన్న ఉద్దేశంతో అసెంబ్లీలో పాస్ చేయించుకున్న చట్టం. అవన్నీ కూడా ప్రజాపాలనలో మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఈరోజు కొన్ని లక్షల మంది రైతాంగానికి గతంలో ఇబ్బందులు పడ్డరు. వాటన్నిటిని తొలగించే విధంగా కూలంకషమైన అధ్యయనం చేసి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని ఈరోజు ప్రయోగాత్మకంగా మూడు మండలాల్లో ఇంప్లిమెంట్ చేసే సుదినం. ఇట్లా ఎన్నో చారిత్రకమైన ఘట్టాలను ఈ నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలకు కానుకగా మా ప్రజాప్రభుత్వం ఇస్తూ ఉంది. కాబట్టే రైతులకు కూడా సన్న వడ్ల రకాలకు బోనస్ ఇచ్చి కౌలు రైతులకు కూడా లాభం చెందే విధంగా ప్రయోగాత్మకంగా ఈ స్కీమ్ను అమలు చేసినాం.
తర్వాత ప్రతి పేద కుటుంబానికి సన్న బియ్యము ప్రతి మనిషికి ఆరు కిలోలు ఇస్తూ ఏ పేదవాడు కూడా కాలే కడుపుతోటి ఉండొద్దు, కమ్మని భోజనం ప్రతి ఇంట్లో ప్రతి పిల్లవాడు తినాలి అన్న మంచి ఉద్దేశంతో ఆ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేసుకోవడం జరిగింది. ఇట్లా మా అంబేద్కర్ గారు దారి చూపిన మార్గంలోనే మా ప్రజాప్రభుత్వం నడుస్తుందని చెప్పడానికి ఎంతో సంతోషిస్తూ ఉన్నాం.